హాయ్ అండి, welcome to vinthas. ఇదైతే కట్ వర్క్ శారీ అండి. ఫాలు వేయడానికి మనకి బ్లౌజ్ కుట్టడానికి అయితే కస్టమర్ ఇచ్చారు. ఇది నేను అడ్జస్ట్ చేసి కట్ వర్క్ కట్ అంచులు ఎక్కువ వచ్చేస్తుంది కదా, అడ్జస్ట్ చేసి హ్యాండ్తో ఫాల్ కూడా ఏం చేశానండి బయట. ఇది అడ్జస్ట్ చేసేటప్పుడు ఎలా అడ్జస్ట్ చేయాలి అనేది మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక మన కట్ వర్క్ శారీ ఎలా చేయాలి ఏంటనేది మన ముందు వీడియోలు ఉన్నాయండి, వాటిలో చూడండి. ఇదైతే కట్ వర్క్ వచ్చిన దగ్గర బాగానే ఉంటుంది, లేని దగ్గర చూడండి అసలు ఎంత పన్నా తేడా ఉందో మీకు చూసారు కదా. కట్టంచులో ఇంత లేదు కానీ గ్యాప్ అయితే వచ్చిందండి. ఇది ఏకంగా ఫోర్ ఇంచెస్ అలా వచ్చేసింది గ్యాప్. ఇదైతే వాళ్ళకి పవిటి చెంగుకి వెళ్ళే దగ్గర నడుం దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇది పైదేమి మనం అడ్జస్ట్ చేయలేదు. కింద పక్క అయితే మేము అడ్జస్ట్ చేసి ఫాల్ అయితే ఏం చేసాము. అది ఎలా అడ్జస్ట్ చేశాను అనేది మీకు ముందు వీడియోలో ఉంటుంది చూడండి. ఈ శారీ కాదు కానీ ఇంతకు ముందు శారీస్ వచ్చినాయి అలా చేశాను. ఇదైతే నేను వీడియో తీయలేదు. ఇదిగోండి చిన్న ఫోల్డింగ్ వచ్చింది ఇక్కడ, నార్మల్ మిషన్తో ఫోల్డ్ చేసుకోవడమేనండి. ఇది ఫస్టే జిగ్జాగ్ చేసేసుకోవాలి కట్టంచు. చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని తీసి ఇలా ఫోల్డింగ్ చేసుకోవడానికి కొంచెం ఉంచుకుని అప్పుడు ఫోల్డ్ చేసి దాని మీద ఫాల్ వేయించేయడమేనండి. మీకు ఇది ఏదైనా డౌట్ ఉంటే మనం ముందు వీడియోలో ఒకసారి చూడండి. ఇది హ్యాండ్తో ఫాల్ కూడా వేయించేసానండి నేను, ఎందుకంటే కట్ వర్క్ ఉంది కదా మనకి మిషన్తో అయితే అవ్వదు, అందుకని పైన కింద కూడా హ్యాండ్తోనే వేయించేసాను నేను ఫాలు. సేమ్ అండి బ్లౌజ్ కూడా ఇలాగే వర్క్ ఇచ్చాడు. ఇది కూడా మనకి మగ్గం వర్క్ లాగా అది చిప్ వర్క్లా ఉందండి. ఒక సైడే ఇచ్చాడు చూసారా, ఇంకో సైడ్ అసలు వర్కే ఇవ్వలేదు, ప్లెయిన్గా ఉంచేసాడు. ఈ బార్డర్ మొత్తం మనం కట్ చేసి రెండు ఆటికి వేయాలి. అది ఎలా వేసాను ఏంటి అనేది నేను తర్వాత వీడియోలో పెడతానండి. ఇలా వస్తే అసలు వర్క్ మనం చేయడానికైనా కట్ చేస్తే మళ్ళీ కొంచెం వర్క్ ఓపెన్ చేసేస్తే కానీ మనం మళ్ళీ ప్లెయిన్ పీస్ అక్కడ జాయిన్ చేయడానికి కూడా ఉండదు. ఎలా చేశాను ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. నేనైతే డిఫరెంట్గా ఆలోచించి వేసానండి. మరి ఇలా ఎవరన్నా వేసారా లేదనేది నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.